ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజు యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ రోజున ఈ యొక్క ధనుసు రాశి వారికి రెండు గంటల ముప్పై నిమిషాల తరువాత ఒక మీరు అయితే ఒక శుభవార్తనైతే వినబోతున్నారండి. అది ఎటువంటి శుభవార్త? అలాగే ఈరోజు మీకు దానితో పాటు ఈ రోజుకు సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ప్రతి వంటి ప్రతి ఒక్క విషయము కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో ఉన్నవారు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలా మంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పమనండి. గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా మనకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకు రిజల్ట్ కనిపించేలా జ్యోతిష్యం చెబుతారు అండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయంగా, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం త్వరగా కలగకపోవడం, వశీకరణ సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు అండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఇక ధనుసు రాశి వారి గురించి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు జాతక పరిస్థితులు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ధనుసు రాశి యొక్క వివరాల్లోకి వచ్చినట్లయితే కనుక మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం పంచి పరిశీలించినట్లయితే కనుకండి, ధనుసు రాశి వాళ్ళు సహజంగానే స్వతంత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. స్వేచ్ఛ, స్వతంత్రమైనటువంటి భావజ్ఞానాల్ని కలిగి ఉంటారు. వీరు మొండిగా ఉన్నా సరే మంచి కార్యక్రమాల్ని చేయాలనేటటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే న్యాయానికి, ధర్మానికి పెద్దపీట వేస్తారు. అంటే న్యాయబద్ధంగా ఉండాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలనేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ ధనుసు రాశి వాళ్ళు. అలాగే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైనటువంటి మనసుతో కల్లాకపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు సహాయం చేయడానికి ముందుంటారు. వీరిని ఇష్టపడిన వారు అంటూ ఎవరు ఉండరు. ఈ ధనుసు రాశిలో జన్మించిన వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికముగా ఉంటుంది. ఇతర విషయాల్లో వీరు అధికంగా జోక్యం చేసుకోవరని చెప్పుకోవచ్చు. నూతనమైనటువంటి వ్యాపారాల్లో వీరు రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్యల పట్ల ఆసక్తి చూపుతారు.
వీరు ప్రతి విషయంలోనూ కూడా నిజాయితీగా ఉండేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు డబ్బును పెద్దగా ఇష్టపడరు. ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండే వీరికి చాలా కోపం కూడా అంతే త్వరగా వస్తుంది. తమ గురించి తప్పుగా మాట్లాడడం వీరికి అసలు ఇష్టమే ఉండదు. వీరు ఎప్పుడూ కూడా మనతో పాటు పక్కవారు కూడా బాగుండాలి, వారు కూడా బాగుపడాలేటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కొన్నిసార్లు వారు తమ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి కూడా ఇష్టపడరు. అధికమైనటువంటి విశ్వాసము, ఆలోచనలు, దృఢమైనటువంటి ఆత్మగౌరవము ఈ ధనుసు రాశి వారికి ప్రత్యేక లక్షణాలు అనే చెప్పుకోవచ్చు. ఇతరులను నవ్వించడానికి, ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడానికి, సంతోషంగా ఉండడానికి వారి యొక్క భాగస్వామికి వారికి కొత్త మార్గాలను కూడా చూపుతూ ఉంటారు వీరు. వీరు ఎప్పుడూ కూడా ఎంతో సహనంగా, వినోదము మరియు విశ్వసనీయతను కలి కలిగి ఉంటారు. అందరితో స్నేహంగా మెలిగేటటువంటి వ్యక్తులు వీరు. అదే సమయంలో ఎవరికి తల వంచడం అనేటటువంటిది వీరికి అసలు ఇష్టమే ఉండదని చెప్పుకోవచ్చు. అందువలన వీరి యొక్క మనసు, బుద్ధి, ఆలోచనలు చాలా బాగుంటాయి. వీరు కార్యసాధన కోసం ఎంతకాలమైనా సరే ఎదురు చూస్తూనే ఉంటారు. వీరికి ఓర్పు, సహనం అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఉన్నది ఉన్నట్లుగా మొహాన్ని మాట్లాడతారని చెప్పవచ్చు. మనసులో ఒక మాట, బయటకు ఒక మాట అనేది వీరికి మాట్లాడడం రాదు. ఏదైనా నిర్భయంగా, నిక్కచ్చుగా మాట్లాడేస్తారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం రోజు ఈ యొక్క ధనుసు రాశి వారికి రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఎటువంటి శుభవార్త వినబోతుంది, వీరి యొక్క జీవితం ఈ యొక్క రోజున ఎలా ఉండబోతుంది అనే అంశాలకు వస్తే కనుక బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగునే ఉండదు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంతో అద్భుతమైనటువంటి ఫలితాలను అనుభవిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితులు అవసరాన్ని మించి జోక్యం చేసుకుంటూ ఉంటారు. పెళ్లి బాజాలు మరికొందరికి ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా హుషారుగా ఉండి వారి యొక్క ఇద్దరి మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలు కూడా ఈరోజు తప్పిపోతాయని చెప్పుకోవచ్చు. హుషారుగా తారస్థాయిలో ఉంటుంది. మీ పైన మీ యొక్క ప్రాధాన్యతల పైన శ్రద్ధ పెట్టండి. మీ శరీర వ్యవస్థల్లోనే తక్కువ శక్తి, దీర్ఘకాలిక విషయాలు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. మీరు మీ యొక్క ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి మెడిటేషన్ చేసుకుంటూ ఉండండి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితానికి అయితే చూసుకున్నట్లయితే కనుకండి, మీ యొక్క భాగస్వామి ద్వారా మీరు ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారు. ఇక కుటుంబ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇంట్లో మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించండి. నిత్య పూజ చేసుకుంటారు కదండి, ఇక అదేవిధంగా మీరు మీ యొక్క ఇంటి కులదైవాన్ని అయితే పూజిస్తూ ఉండాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చాలా బాగుందండి. ఆర్థిక పరంగా కూడా ఈరోజు చాలా మెరుగ్గా ఉంది. కుటుంబంలోనే కొంత ఒడిదుడుకులు అనేవి సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తలు వహించవలసి ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు ముందే చెప్పాం కదండి, చాలా అంటే చాలా బాగుంది. వృత్తిపరంగా కూడా మీరైతే కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుందండి. కాబట్టి వృత్తిపరంగా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంది ఈరోజు. ఇక వైవాహిక జీవితంలో అయితే చెప్పామండి, ప్రేమికులకు ఉన్నట్లే వైవాహిక జీవితంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంది అని చెప్పవచ్చు. బంధుమిత్రులతో సహాయంతో కొత్త ప్రణాళికలు రూపొందించుకోగలుగుతారు. సమయానుకూల నిర్ణయాలు తీసుకునేటానికి ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల అంతా శ్రేయస్సును పొందుకోగలుగుతారు. మీకైతే ఇప్పుడైతే మంచి కాలం నడుస్తుందండి. ఆశించిన ఫలితాలు అయితే సొంతమవుతాయి. అనుకున్నటువంటి ఫలితాలు వెంటనే వస్తాయి. ఆర్థికంగా లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా సకాల సమయంలోనే పూర్తవుతాయండి. మీ ప్రతిభ మీ ప్రతిభకు సంబంధించి ప్రశంసలు అనేవి లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. బుద్ధిబలం బాగుంటుందండి. కుటుంబ సభ్యుల మధ్య సహకారం అనేది మంచిగా ఉంది. దృఢ సంకల్పాలు శ్రేష్ఠ విజయాన్ని అయితే కలిగిస్తున్నాయండి. మీ చుట్టూ సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. అధికారుల సహకారం అనేది మీకు అందుతుందండి. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. దానితో పాటు మీకు శివారాధన కూడా ఎంతో మేలు చేస్తుందండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. మీకు ఉన్నంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు బాలలకు దాన ధర్మాలు చేసి అపార పుణ్యఫలాన్ని చేజిక్కించుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.